హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. టేస్టీ టేస్టీగా పుల్ల పుల్లగా ఉసిరికాయ పచ్చడి పెట్టేసుకుందామా? నిలవ పచ్చడి. రండి మరి తయారీ విధానం చూసేద్దాం. చింతపండు పావు కేజీ కన్నా తక్కువ వేసుకున్నానండి. వేడి నీళ్ళు మరబెట్టేసి కొద్దిగా నానబెట్టాలి. తర్వాత ఆవాలు మెంతులు దోరగా వేయించుకొని మంచి వాసన వచ్చాక ఆపేసి మిక్సీ జార్లో వేసి చల్లార పొడి కొట్టుకోండి. తర్వాత ఇదిగోండి ఉసిరికాయలు ఒకరోజు శుభ్రం కడిగేసి ఎండలో పెట్టాను. ఎండలో పెట్టిందని ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత నీట్గా నూనెలో వేయించుకున్నాను. పల్లి నూనె వాడితే చాలా మంచిది, నువ్వుల నూనె కానీ పల్లి నూనె వాడాను నేనైతే. దోరగా వేయించుకున్నాను ఫ్రెండ్స్. నూనె దోరగా ముక్క నొక్కితే కొద్దిగా మెత్తబడాలి, అలా వేయించుకున్నాను. నేను ఎలా తీసుకున్నాను ఫ్రెండ్స్, ఇంకా కొద్దిగా వేయించుకోండి ఇంకా బాగుంటుంది. అది కొంచెం చూడండి, ముక్క అలా నొక్కితే అలా మెత్తబడిపోవాలన్నమాట. వేయించుకున్న తర్వాత అదే ఆయిల్లోని స్టవ్ కట్టేసి వేడిగా ఉంటుంది కదా, 4 ఎండుమిర్చీలు, ఓ చెంచా ఆవాలు, ఇంగువ వేసేసి పక్కన పెట్టేయండి. దాన్ని నూనె చల్లారగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం కలుపుకుందాము. అంతలోకే మనం వేరే స్టవ్ మీద పెనం పెట్టుకొని మన చింతపండు గుజ్జు అనమాట. ఎక్కువ మన చింతపండు గుజ్జు పులిహోరకి ఎలా తీసుకుంటాం అలా తీసుకొని నూనె వేసుకొని పొయ్యి మీద ఉడికించండి. బాగా పేస్ట్ ముద్ద అయిపోవాలన్నమాట. చింతపండు నల్లగా ముద్దగా అయిపోవాలి. దాన్ని తీసుకొని ఆ చల్లారిన తర్వాత అందులో ఎల్లుల్లిపాయ రబ్బలు, ఎల్లుల్లిపాయ రబ్బలు ఒలిచేసి కొద్దిగా ఎండలో కానీ లేకపోతే కొద్దిగా ఫ్యాన్ కింద కానీ పెట్టండి. కొద్దిగా దాని చెమ్మ ఉంటుంది కదా, ఆరిపోద్ది. అందులోనే ఒక గ్లాస్ కారం, అర గ్లాస్ పంచదార అంటున్నాను ఏంటి ఫ్రెండ్స్, మర్చిపోయాను. సాల్టు, మనం వేయించి తీసుకున్న పొడి పావు గ్లాసు. పావు గ్లాస్ అంటే ఒకే గ్లాస్తో కొలత అన్నమాట నాది. అవి బాగా కలిపింది అందులోనే అవి వేసిన తర్వాత అందులోనే మన ఈ వేయించిన ఉసిరికాయలు వేయించేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలిపిన తర్వాత అందులోనే వేయించిన నూనె, మనం చల్లార్చిన నూనె ఉంది కదా, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకున్న నూనె, అది కూడా వేసేసి బాగా కలపండి ఫ్రెండ్స్. అంతే సింపుల్, ఇంకా అయిపోయింది పచ్చడి. కానీ కొద్దిగా అంటే వెయిటింగ్ అనమాట. చల్లారాలి, తర్వాత ఎండలో పెట్టాలి, తర్వాత తెచ్చాలి, దాన్ని కొయ్యాలి, ఇదే ప్రాసెస్. కానీ చేసేటప్పుడు అయితే సింపుల్ ప్రాసెస్సే. ఎంత ఒక అంటే ఏంటి లేవు ఫ్రెండ్స్, అందరూ చూసారు కదా, ఆవాలు జీలకర్ర, సారీ ఆవాలు మెంతులు అంతే కలిపేసి చల్లారిన తర్వాత మన నూనె అయితే నిండా పోసుకోండి ఫ్రెండ్స్. నేను నూనె తక్కువ వేసాను. స్టోరేజ్ చేసేసుకోవడమే గ్లాసులో కానీ ఏదైనా కంటైనర్లో. అయిపోయింది ఫ్రెండ్స్. కలిపిన తర్వాత వేడి వేడి అన్నం వేసుకొని చేయి కాలిపోతుంది. ఆ కలిపిన కళాయిలో అయితే అన్నం తింటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. 3 రోజుల తర్వాత ముక్క తిన్నాను. 3 రోజులకు ఊరిపోయింది ముక్క, బాగా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఉసిరికాయల కాలం పోతుంది కదా, ట్రై చేయండి. టేస్ట్ ఎలాగుందో చెప్పండి ఫ్రెండ్స్. Thank you.